సమ్మర్ ఏ సమ్మర్ దా దా బండి ఎక్కు. అమ్మో చూడండి, నా ఫ్రెండ్ మిత్రుడు అడ్వకేట్ కనిపించాడు. దీన్ని ఈవినింగ్ వాక్ తీసుకెళ్తున్నాడు. నా బండి ఎక్కిపోయింది. దా సమ్మర్ వెళ్దామా? షికారు వెళ్దామా? అమ్మో తోక ఎలా కూపుతున్నదా. అయితే అలా అక్కడ దాకా కూర్చుంటా బండి మీద, మళ్ళీ అలా నువ్వు దీన్ని. ఇగో ఇతను మా మిత్రుడు, అతని పేరు చెప్తే మళ్ళీ ఏమో పబ్లిసిటీ ఇష్టం ఉండదు అతనికి, కానీ చాలా బాగుంది ఇది. ఎలాగ ఎక్కిపోయింది చూడండి, తను వాకింగ్ తీసుకెళ్తున్నాడు. అలా పట్టుకో, నేను చూసుకుంటాను జాగ్రత్తగా. ఇలాగ ఒకసారి అలా షికారు అలవాటే. అబ్బో అదే మరి బాగానే ఉంది. ఉండు ఉండు ఉండు. అబ్బో ఏం పేరు అన్నావా?
సమ్మర్.
సమ్మరా?
సమ్మర్. సమ్మర్.
సమ్మరా? నేనే సమ్మరా? సమ్మర్ ఇటు చూడు. అమ్మో సమ్మర్తో ఈవినింగ్
పర్లేదు, ఇక్కడ తీసుకెళ్తాను.
దిగిపోయింది ఎందుకో మధ్యలో పాస్కి వచ్చినట్టుగా ఉంది. ఓకే.
దా.